పెందుర్తి నియోజకవర్గంలోని సమస్యలన్నింటికీ శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపడుతున్నట్లు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. జీవీఎంసీ 97వ వార్డు సుజాతనగర్లో గల ఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అసెంబ్లీ సమావేశాల్లో నియోజకవర్గంలోని కీలక సమస్యలను ప్రస్తావించి ప్రభుత్వం నుండి తగిన హామీ పొందినట్లు వెల్లడించారు. ముఖ్యంగా తాడి తరలింపు, పంచగ్రామాల భూ సమస్య, పరిశ్రమల కాలుష్యం, యువతకు ఉపాధి అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయింపుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారని తెలిపారు. అధికారుల బదిలీల ప్రక్రియ పూర్తయినందున కొత్తగా వచ్చిన అధికారులతో సమీక్ష జరిపి సమస్యలన్నిటికీ నెల రోజుల్లోగా ఓ ప్రణాళిక రూపొందించుకుందామని తెలిపారు. కాగా జనసేన శ్రేణులు ఎవరు భూ అక్రమాలకు పాల్పడవద్దని, అలాంటి చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. ఒకవేళ ఎవరైనా అటువంటి చట్ట విరుద్ధమైన పనులు చేపడితే వారిని పార్టీ నుంచి బహిష్కరించడమే కాకుండా శాఖపరమైన క్రిమినల్ కేసుల పెడతామని హెచ్చరించారు.
ఒక కంక్లూజన్కి నిన్న రావటం జరిగింది. అయితే ఇది కోర్టులో ఉన్న అంశం కాబట్టి కోర్టు నుంచి కూడా పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి అన్ని విషయాలు వెల్లడి చేయలేకపోయినప్పటికీ కూడా ఏదైతే గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నామో అవన్నీ కూడా మనం అనుకున్న విధంగా మనకు నచ్చిన విధంగా నిన్న నిర్ణయాలు తీసుకోవడం. నిర్ణయం అంటే మన వరకు మనం రెవెన్యూకి దేవస్థానానికి ఉన్న ఇష్యూస్ కానీ, ప్రజలకి దేవస్థానానికి ఉన్న ఇష్యూస్ కానీ, ప్రజలకి రెవెన్యూకి ఉన్న ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా డిస్కస్ చేసి ఏం చేయాలా, కోర్టుకి ఎలా సబ్మిట్ చేయాలా, కోర్టు నుంచి ఎలా మన హక్కుల్ని సాధించుకోవాలా అనే దాని మీద నిజాయితీగా చిత్తశుద్ధితో నిన్న ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఏదైతే 12,149 ఇల్లున్నాయో, ఇళ్ల ప్రాంతంలో ఉందో, దానికి గతంలో ఒక 224 జీవో ఒకటి తెచ్చి వాళ్ళందరికీ కూడా కొన్ని రేట్స్ ఫిక్స్ చేసి వాళ్ళని ఫ్రీ చేయాలని, దేవస్థానానికి భూమికి భూమి ఇవ్వాలి అని చెప్పి గాజువాకలో కొంత, భీమునిపట్నం దగ్గర కొంత, ఇలా 7-8 చోట్ల భూమి రెవెన్యూ భూమి ఇచ్చి ఈ దేవస్థానం భూమి తీసుకునే కార్యక్రమం గతంలో మాట్లాడుకోవడం, జీవో తేవడం జరిగింది. అయితే దేవస్థానానికి ఏదైతే 12,149 ఇళ్ల ప్రాంతంలో ఉన్న ల్యాండ్ వాల్యూ కానీ రెవెన్యూ ల్యాండ్ వాల్యూకి మ్యాచ్ అవ్వట్లేదని చెప్పి కోర్టు దాన్ని తిరస్కరించడం జరిగింది. మళ్ళీ ల్యాండ్ పెంచి నిన్న తీసుకున్న నిర్ణయాల్లో మళ్ళీ ల్యాండ్ పెంచి రెవెన్యూ ల్యాండ్ దానికి మ్యాచ్ అయ్యే విధంగా ఏదైతే 3,000 కోట్ల వరకు ఆ ల్యాండ్ వాల్యూ వచ్చిందో అదే వాల్యూ భూమి ఇవ్వటం కానీ అది ఎక్కడెక్కడ ఏమిటనేది కూడా ఫైనల్ చేయటం. మరి గతంలో లేట్ అయింది కాబట్టి దాని ఇంట్రెస్ట్